అనిపించింది అన్న Kannappa teaser ఎలా అనిపించింది?
బే బేసికల్లీ ఒక బ్రాండ్ని ప్రమోట్ చేయాలంటే ఓ నాలుగు ఒక నలుగురు యాక్టర్లని తీసుకొచ్చి ప్రమోట్ చేస్తాం అనమాట. ఏదైనా థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ లేకపోతే వాటెవర్ ఏదైనా కానీ ప్రమోట్ చేయాలంటే, పబ్లిసిటీ అవ్వాలంటే ఒక సినిమా యాక్టర్లను పెట్టి చేస్తాం, అవునా కాదా? బేసికల్లీ నేను అలాగైతేనే జనానికి తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ పెట్టి థమ్స్అప్, మహేష్ బాబుని పెట్టి స్ప్రైట్ అలాంటివి చేస్తే ప్రమోట్ అయ్యింది. ఈ సినిమా ట్రైలర్ చూస్తే నాకు కూడా అలాగా ప్రమోషన్ లెక్కనే అనిపించింది అనమాట. సినిమాలో ఎవడి హీరో ఎవడి యాక్టర్ ఎవడి ఏంటో అర్థమైతలేదు. వీళ్ళు ఏదో తీద్దాం అనుకున్నారు. నాకు తెలిసి open to heart cinema release అయిన తర్వాత వాళ్ళు కూడా అనుకుంటారు, ఏ కాల్లో కాల్లో చేతిలో పట్టుకుని రాజమౌళి గారిని సపోర్ట్ చేయండి చాలు, సినిమాకి డైరెక్షన్ చేయనా పర్లేదు చేయకపోయినా పర్లేదు, సపోర్ట్ చేయండి చాలు అని అడుక్కున్నా బాగుండు.
యాడ్ షూటనా? మైక్ కిందికి పెట్టు.
ఎందుకంటే వీళ్ళకి వచ్చినట్టు తీసింగి డబ్బులు అంతా సెడదింగి డబ్బులు అవ్వలేదండి నాకు అర్థమైపోయింది. కానీ ఏదో కృష్ణాలో నూట యాభై రూపాయలు గ్రీన్ మ్యాట్లు రెండు కొనుక్కెళ్ళిపోయి ఒక యాభై మంది ఆర్టిస్టులు తెంగి వాళ్ళని రీ రీటేక్ రీప్లేస్మెంట్ చేసి ఆ క్లోజ్లో ఏంటో ఆ వైడ్ ఏంటో నీ అమ్మ ఒక్క షాట్ నాకు నచ్చింది అయ్యా. అది కూడా మోహన్ బాబు గారిది. ఆయన బాబు ఆయన ఆయన టేక్ వరకు నాకు నచ్చింది ఒకటే షాట్, అది కూడాను.
ఆ.
సినిమాలు ఎన్ని దారుణాలు చూడాలా.
ప్రభాస్ అన్న ఎట్లా ఉన్నాడు? ప్రభాస్ అన్న ఎంట్రీ ఇచ్చిండు కదా లాస్ట్ లో.
ఇంకా అదే చెప్తున్నానండి, ఏమండి ఈ ఈ యొక్క యాడ్కి ప్రమోటర్ ప్రభాస్ గారు, బలి ప్రభాస్ మన తెలుగు వాళ్ళకి.
ఆ. ఆ. ఆ.
ఇంకా మళ్ళీ అదేదో సీ సీరియల్ వస్తుంది కదండి, కొండలు కట్టి ఉండి ఏదో సీరియల్, శివుడు సీరియల్ వస్తుంది కదా, అలా ఉంది.
ఆ. ఆ.
దాంట్లో మళ్ళీ కాజల్ దొబ్బారు, ఆవిడ హీరోయిన్ అని.
ఆ.
ఏమో నాకేమో అదే అదే అదంతా కూడా అదే
ఆమె పార్వతి.
అక్షయ్ కుమార్ లుక్ ఎలా ఉంది బ్రో?
అక్షయ్ కుమార్ గురించి గురించి చెప్పాలండి. ఇంకా నాకు డౌట్ అనమాట ఏంటంటే అదంతా కూడా ఇదేదో ఏఐలో క్రియేట్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ప్రామిస్ చెప్పండి, మీకు దండం పెడతాను. ట్రైలర్ కొంచెం బజ్ క్రియేట్ అవ్వాలని ఏఐలో క్రియేట్ చేసి చేసేసారు కదా, అక్షయ్ కుమార్ గారు ఎలా చేస్తారండి మీ సినిమా?
ఎక్కడ పాజిటివ్ లేదు.
నాకు అర్థమైతే లేదు. నాకు తెలిసిన ముచ్చట ఏంటంటే ఫేస్ వాడుకోండి, ఏఐలో ఏదైనా చేసుకోండి అని అంటారు.
అంటే ఫేస్ వాడుకోమని చెప్పినట్టవా?
తప్పక మీకు దండం పెడితే తప్పక చేశారు అనమాట. అందరూ ఒక్కొక్క రోజే చేశారు నాకు తెలిసి, అందరూ ఒక్కొక్క రోజే చేశారండి, అందరూ
మోహన్ లాల్ ఫేస్ కూడా గుర్తుపట్టలేదు.
శరత్ కుమార్.
ఒక్కొక్క రోజు చేశారు. ఆ ఒక్కొక్క రోజు చేసింది ఒక్కొక్కరు ఒక్కొక్క షార్ట్ వేసాడు అనమాట ట్రీజర్ లోను.
ఉమ్.
సో ఓవరాల్ గా ఒక్క మాటలు చెప్పాలంటే ఎలా అనిపించింది అన్న మీకు టీజర్?
ఆ ట్రీజర్ ఉండగానే అడ్వర్టైజ్మెంట్ అంటాం బెటర్ అనిపిస్తుంది నాకు. సినిమాలో ఏమి ఉండదండి బూస్టింగ్, ఎందుకంటే గ్రీన్ మ్యాట్ షో అదంతా తెలిసిపోతుంది అనమాట. అది తోలు బొమ్మలాటే అన్నట్టు. ఏమన్నా కాస్తో కోస్తో బాగుంటే ప్రభాస్ వల్ల బాగుంటదేమో, అది కూడా బాగోదు. ఎందుకో తెలుసా, ట్రీ అది ఆడియో లాంచ్ లో ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో చెప్పాడు అనమాట, మూడు నిమిషాలే ఉంటాడు ప్రభాస్ అని. ఈ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తారు అనమాట, ఇంటర్వెల్ తర్వాత వచ్చాడా ఇంటర్వెల్ ముందు వచ్చాడా ప్రభాస్, అప్పుడే వెళ్దాం ఇంకెప్పుడే వెళ్ళొద్దు అనుకుంటారు అనమాట. లేకపోతే మీకు దండం పెడతాను, ఆ ప్రభాస్ వచ్చిన ఐదు నిమిషాలు వీడియో తీసి తెంగండి, ఏ యూట్యూబ్ లోనో దేంట్లోనో మేము చూస్తాం అంటున్నారు.
హలో
అంతే, సినిమాలో ఏముండదు, మొత్తం లోపల ఏముండదు,
పిసా మారు దేక్.
డొల్లా.
అన్నట్టు అనమాట. అంటే ఎవరిని విమర్శించాలి అని కాదు, ఆ కంటెంట్ అంతేనండి. ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళు కొడుతున్నా గొప్ప గొప్ప వాళ్ళు పుడతారు అన్నట్టు, గొప్ప గొప్ప వాళ్ళు తీస్తే గొప్ప గొప్పగా ఉన్నది అనుకోవచ్చు, గొప్ప గొప్పగా లేదు అందరినీ అది వేరేలేండి.
కన్నా
ఇంక నేను చెప్పాలంటే ఏం చెప్తాను చెప్పండి, సినిమాలో ఏమీ లేనప్పుడు ఏం చెప్పినా వేస్టే. వన్ థింగ్ మాట, సినిమాలో సాంగ్ మాత్రం the best ఉంది. అదొక్కటి కొంచెం ప్రాణం పెట్టారేమో అనుకోవచ్చు. ఏమంటే వాళ్ళ వాళ్ళ రీల్ చూసినా, వాళ్ళ ట్రైలర్ చూసినా, వాళ్ళ సినిమా చూసినా వేరే వాడికి ట్రోల్ చేయడం తప్పించి రీల్ చేయడానికి రాదు. అంటే వేరే వాళ్ళకి ట్రోల్ చేయడం తప్పించి రీల్ చేయడం రాదు. అట్లాంటి Kannappa song out of the thousand above members reel చేశారనమాట. సాంగ్ లో మ్యాజిక్ ఉందండి. అది కూడా ఎవరో కొరియోగ్రాఫర్ ఆయన ఎవరో ఎక్కడో ఉంటాడు, ఆయన పేరేంటిది, ఆయనే ఆయనే
తెలీదు. ఆయనే.
ఎవరు కొరియోగ్రాఫర్.
సో, అంటే ఆ ఒక్క సాంగ్‌తో కొంచెం పాజిటివ్ ఉందంటారా మూవీ మీద?
సాంగ్ తోటి ఏదో బజ్ ఉండొచ్చు కానండి, మహేష్ బాబు ప్రభాస్ ఎంతమంది ఉన్నా కానీ సినిమా లోపల ఏమో ఏటరు అనమాట. నాకు తెలిసి ఎవడన్నా పదో పాతిక ఇస్తానంటే ఓటీటీకి అమ్మేసుకోండి, అయ్యేనా వస్తాయి మీకు.
ఓకే. ఓహ్! ఓహ్!
థియేటర్లో అయితే డబ్బులు రావు నాకు తెలిసి. ఎవడో వెళ్ళడు, అది వేరే విషయం, మీకు తెలుసు అది.
ఓకే బ్రో. సరే.
అని బస్ క్రియేట్ చేస్తా.
ప్రభాస్ ఉన్నాడు కదా బ్రో, ప్రభాస్ ఉన్నాడు కదా.
ప్రభాస్ ఉన్న మూడు నిమిషాలు వీడియో దింగుతారు యూట్యూబ్ లో, ఇంక సినిమాకి ఎవడు వెళ్ళడు.
ఓకే.